పోలింగ్ ను బహిష్కరించిన తాండావాసులు, మా తాండాకు పోలింగ్ బూత్ కేంద్రం ఏర్పాటు చేయండి. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కొత్తూరు మండలం పరిధిలోని కోడిచెర్ల తాండావాసులు ఓటు వేయడానికి నిరాకరించారు. మా తాండాకు బూత్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో కూడా అధికారులకు ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన రాలేదని, కోడిచెర్ల ఉమ్మడి గ్రామ పంచాయతీ నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మా కోడిచెర్ల తాండా గ్రామ పంచాయతీకి పోలింగ్ బూత్కి వెళ్లడానికి దూరంగా ఉన్నందున వృద్ధులకు, వికలాంగులకు ఇబ్బందికరంగా ఉంది. మాకు బస్సు సౌకర్యం లేదు. ఇబ్బందిగా ఉన్నందున మా తాండాకు పోలింగ్ బూత్ ఏర్పాటు చేయాలని రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న కొత్తూరు ఎంఆర్ఓ తాండా ప్రజలకు రాబోయే ఎన్నికల నాటికి పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. హామీ అనంతరం తాండావాసులు నిరసనను విరమించారు.
ఆగండి. మేము మీరే కదా, మేము ఇక్కడి నుంచి వెళ్ళి మార్చడానికి వచ్చినాము, చూసినాము. ఇక్కడ బిఎల్ఓ గారు ఉన్నారు, ఇక్కడ లేనట్టున్నారు. వాళ్ళు పైన ఉన్నారు ఒకటి, ప్లస్ అదే అదే కొడిచెర్ల విలేజ్ వాళ్ళు కూడా మళ్ళీ కొందరు ఇల్లు ఉన్నారు. మళ్ళీ ఇక్కడి నుంచి మార్చిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళు మార్చడానికి ఏర్పాటు చేయుటకు ప్రపోజల్స్ పంపి మీ కొడిచెర్ల తండాలో.